సునందనం ఫార్మ్స్లో ఉన్నటువంటి ఈ మ్యాంగో వెరైటీ పేరు వచ్చేసి లంగడా. సో ఈ లంగడా అంటే ఎక్కువ మందికి తెలియదు ఈ లంగడా వెరైటీ. చూడండి, దీని షేప్ ఈ విధంగా ఉంటుందండి. లంగడా అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకు ఇది కూడా కట్ మ్యాంగో కాదు, juicy వెరైటీ. దీన్ని ఎలా తింటారంటే ఇది మాగిన తర్వాత దీని పైన ఉన్నటువంటి స్కిన్ ఇలా తీసేస్తే బనానా స్కిన్ లాగా వచ్చేస్తుంది. అలా తీసేసి తినడం జరుగుతుంది. ఈ లంగడా వెరైటీ చాలామంది మనకు ముంబై వాళ్ళు, నార్త్ ఇండియన్స్ పర్టికులర్గా అడిగి వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ లంగడా అన్నది అన్ని ఫార్మ్స్లో అందరికీ తెలిసిన వెరైటీ కాదు, బట్ స్పెషల్ వెరైటీ లంగడా అంటారు దీన్ని. ఇది చాలా సెన్సిటివ్ కూడా. ఇది మాగిన తర్వాత మనం అటు ఇటు తీస్తే ఇది చాలా డెలికేట్గా ఉంటుంది మాగిన తర్వాత. సో కాబట్టి కొంచెం సెమీ రైపినప్పుడే మనం ట్రాన్స్పోర్టేషన్ కానీ లేదంటే స్టాల్స్ పెట్టుకోవాలన్నా సెమీ రైపినప్పుడే దీన్ని తీసుకోవడం జరుగుతుంది. లేదంటే కొందరు పచ్చివే కూడా షాప్స్లో తీసుకొని పెడతా ఉంటారు, అక్కడ మాగడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా సెన్సిటివ్ వెరైటీ, బట్ మంచి ఫ్లేవర్డ్ వెరైటీ. నార్త్ ఇండియన్స్ బాగా ఇష్టపడే వెరైటీ. చూడండి, లంగడా కొత్త వెరైటీ, స్పెషల్ వెరైటీ. సునందనం ఫార్మ్స్లో ఉన్నటువంటి మరొక స్పెషల్ వెరైటీ ఏంటి అంటే Vikarabad Mehmooda. సో ఒక్కసారి మీరు చూస్తే దీని స్ట్రక్చరు, షేపు ఎలా ఉంటుంది అంటే ఇలా మనకు కోలగా ఉంటుంది ఇది. సో ఇక్కడ బల్జ్ అవుతుంది పైన, కింద ఇలా ఉంటుంది ముక్కు. పైన ఈ తొడుము వచ్చేసి చూడండి, అన్నిటికన్నా స్పెషల్గా ఉంటుంది దీనికి మాత్రం. అన్నిటికీ ఇలా ఉండదు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, తొడిమ ఇలా పైన ఇలా బొడిప పైకి వస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా ఉంటుంది. ఇది మాగితే ఎంత ఫ్లేవర్ వస్తుంది అంటే అంత ఫ్లేవర్ వస్తుంది. చాలా చక్కటి మంచి ఫ్లేవర్. ఇది కట్ మ్యాంగో వెరైటీ అండి, Vikarabad Mehmooda table variety, cut mango variety ఇది. అసలు అంటే ఇది దాచివేయబడ్డది, మరుగులోకి అంటే మరుగున పడ్డది, అంటే దాచేశారు దీన్ని, అంత మంచి వెరైటీ అన్నట్టు ఇది. సో ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ కూడా చాలామందికి ఈ పేరు చెప్పగానే స్టాల్స్లో ఎవరికీ అర్థం కాలేదు, తెలియలేదు, అదేం వెరైటీ అన్నారు. వాళ్ళకు టేస్ట్ చూపించి కట్ చేసి కొన్ని పీసెస్ తిన్నాక వాళ్ళు టేస్ట్ చూశాక అందరూ ఇదే 10-10 కిలోలు అలా తీసుకోవడం జరిగింది. సో ప్రతిసారి కూడా ఈ వెరైటీ గురించి అడుగుతా ఉన్నారు, అంత బాగా నచ్చుతుంది. తెలియక అంటే అన్ని మ్యాంగోస్ టేస్ట్ చూస్తేనే మనకు అసలు ఏంటి అన్నది అర్థమవుతుంది. సో అలాంటి వాటిలో ఈ యొక్క వెరైటీ Vikarabad Mehmooda అనేది చాలా స్పెషల్ వెరైటీ అండి. మంచిగా ఉంటుంది అసలు. ఎలా అంటే మీకు ఇమాం పసంద్ హిమాయత్ లాగా ఫ్లేవర్లో అనిపిస్తుంది, బట్ టేస్ట్ డిఫరెంట్, చాలా మంచి వెరైటీ. దీని సైజ్ వచ్చేసి మనకు ఒక్కొక్కటి 250 గ్రామ్స్, పావు కిలో వరకు అవుతుంది.
మంచిగా మెచ్యూర్ అయితే కొంచెం బ్లాకిష్ కలర్ వస్తుంది. దీని మీద చిన్న చిన్న మచ్చలు ఉంటాయి అన్నట్టు. షేప్ అయితే ఈ విధంగా ఉంటుంది. నందనం ఫార్మ్స్లో మరొక చాలా స్పెషల్ వెరైటీ మీకు పరిచయం చేస్తా ఉన్నామండి. ఇక్కడ చూస్తే మీకు పండూరు మామిడి, Panduvari Mamidi అంటారు. ఈ వెరైటీని కాయల చొప్పున అమ్ముతారు, డజన్స్లో అమ్ముతారు. ఎందుకంటే ఇది ఒక్కొక్క కాయ 200 గ్రామ్స్ వస్తుంది, 200 గ్రామ్స్ వరకు అవుతుంది. ఈ కాయ మీరు ఐడెంటిఫికేషన్ ఎలా అంటే ఈ కాయకు ఇవి గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఇది బాగా థిక్ గ్రీన్ కలర్ అయితే దీని మీద ఈ విధంగా డాట్స్ వస్తాయి, వైట్ వైట్ డాట్స్, ఈ చుక్కలు చుక్కలు ఉంటుంది, కాయ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదేంటి అంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది పండు అయినా కానీ ఎల్లో కలర్లో రాదు, పండు అయినా పైన మాత్రం ఈ గ్రీన్ కలర్లోనే ఉంటుంది కాయ. ఈ పండు ఎంత juicy ఉంటుందంటే తింటుంటే వస్తూనే ఉంటుంది జ్యూస్. దీనిలో ఉన్నటువంటి టెంక చాలా పతలాగా ఉంటుంది, జ్యూస్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. పీచు మనకి ఏమి ఉండదు, దీంట్లో పీచు ఉండదు, మొత్తం జ్యూసే ఉంటుంది. టెంక పతలా ఉంటుంది కాబట్టి ఫ్రూట్ వేస్ట్ అన్నది ఉండదు. దీనిది షేపు స్ట్రక్చరు అయితే ఈ విధంగా ఉంటుంది. ఎంత స్వీట్గా ఉంటుందంటే అంత స్వీట్గా ఉంటుంది. ఒక్కసారి తింటే దీనికి ఫిదా అయిపోతారు. మా పిల్లలు ఒక్కసారి జస్ట్ ఈ సీజన్లో ఇచ్చింది వాళ్ళకు టేస్ట్ చేయించింది పండూరు మామిడి. వాళ్ళు ఒక్క కాయ తిని ఇంకా వదలట్లేదు, కొంచెం ఇవ్వమన్నా ఇవ్వట్లేదు, ఒకేసారి 3-4 తినేయడం జరుగుతూ ఉంటుంది. అంత స్పెషల్ వెరైటీ, మంచి వెరైటీ పండూరు మామిడి. మీకు ఎక్కడైనా దొరికినా అవైలబుల్లో ఉన్నా ఖచ్చితంగా కొని తినండి. ఆ యొక్క కాయను టేస్ట్ను మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా చక్కెరలాగా తీయగా ఉంటుంది. సునందనం ఫార్మ్స్లో మరొక స్పెషల్ వెరైటీ అండి. చూస్తున్నారు కదా, ఈ పండును చూడగానే అందరూ గుర్తుపడతారు. ఈ యొక్క వెరైటీ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇక్కడ చూడండి దీని షేపు, స్ట్రక్చరు. బేనిషన్ లేక Banganpalle అంటారు. తెలంగాణ ఈ ప్రాంతంలో Banganpalle అంటారు, రాయలసీమ ఇటు సైడ్ అంతా బేనిషన్ అంటారు. చూడండి ఇది బేనిషన్ షేపు. ఇది ఇంకా మెచ్యూర్ కాలేదు. మనకి ఇది మెచ్యూర్ కావాలంటే బాగా బల్జ్ అవ్వాలి, బాగా పెద్దగా అవుతుంది. ఇక్కడ బల్జ్ అయ్యి మంచిగా ఇక్కడ థిక్ గ్రీన్ వచ్చి వైట్ వైట్ డాట్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. సో అప్పుడు మనకి ఇది మెచ్యూర్ అయినట్టు ఈ యొక్క పండు. ప్లస్ ఈ తొడిమ దగ్గర కూడా ఇది లోపలికి వెళ్తుంది తొడిమ. సో ఇక్కడ అంతా బల్జ్ అవుతుంది ఇది కూడా. సో అప్పుడు ఇది మెచ్యూర్ అయినట్టు ఫ్రూట్. మన తెలుగు వాళ్ళు బాగా ఇష్టంగా తినే ఫ్రూట్ వచ్చేసి ఈ ఫ్రూట్ అండి. ఇది మ్యాంగోలో ఈ యొక్క బేనిషన్ లేక Banganpalle. ఇది కట్ మ్యాంగో అండి, కట్ చేసుకొని తింటా ఉంటాం మనం. ఈ ఫ్లేవర్కే ఫిదా అయిపోతారు. మంచిగా మెచ్యూర్ అయ్యి బాగా పండితే మెచ్యూర్ అయిన తర్వాత పండినటువంటి పండుని తింటేనే మీకు ఆ ఒరిజినల్ ఆ యొక్క ఫ్లేవర్ అన్నది తెలుస్తుంది. తింటుంటే జ్యూసీ జ్యూసీగా ఇంకా తినాలనిపిస్తుంది. ఆ స్మెల్కి అంత మంచి ఫ్లేవర్ వస్తుంది ఇది. సో ఈ ఫ్లేవర్కి కడుపు నిండిపోతుంది. అంత మంచి చక్కటి వెరైటీ, మన తెలుగు వాళ్ళ వెరైటీ, తెలుగు వాళ్ళు ఇష్టంగా తినేది, మన దగ్గర కూడా ఎక్కువ అడిగేది ఈ వెరైటీ అన్నట్టు, బేనిషన్ వెరైటీ. ఇది అసలు మనం కింగ్ ఆఫ్ the mango అని చెప్పొచ్చు. అంత మంచిగా ఉంటుంది మన తెలుగు వాళ్ళకు. ఎక్కువ మార్కెటింగ్ అయ్యేది కూడా మనకి ఎక్కడ చూసినా మార్కెట్లో కూడా ఎక్కువగా కనిపించేది ఇదే వెరైటీ అండి, బేనిషన్ వెరైటీ. సో నాకైతే చాలా ఇష్టం.
ఇది సైజ్ వచ్చేసి మనకు 300 ప్లస్ 300 గ్రామ్స్ నుంచి హాఫ్ కేజీ, ముప్పావు కిలో వరకు అవుతాయండి సైజులు. చాలా బాగుంటుంది. మెచ్యూర్ అయిన తర్వాత మాత్రమే తినాలి. ఇవి మే మంత్లోనే, మే నెలలో వచ్చిన ఫ్రూట్ తయారై మే నెలలో హార్వెస్ట్ చేసిన ఫ్రూట్ మాత్రమే మనకు అంత మంచి క్వాలిటీగా ఉంటుంది. మన సునందనం ఫార్మ్స్లో ఇంకొక స్పెషల్ వెరైటీ అండి, Cheruku Rasalu. ఈ పేరు తెలియని వాళ్ళు తెలుగు వాళ్ళు ఉండదు. Cheruku Rasalu చాలా juicy వెరైటీ. ఇది ఏంటి అంటే దీని షేప్ చూడండి మీరు, దీని స్ట్రక్చరు ఈ పెద్ద రసాలు స్ట్రక్చర్ లాగా ఉంటుంది. బట్ ఇది ఇంకొంచెం పొడవుగా వచ్చి ఇలా సన్నగా ఇలా పొడవుగా వచ్చి ఇలా ఉంటుంది. లాస్ట్కి ఇది ఇంకా ఇది చాలా లేతకాయ, మెచ్యూర్ కాలేదు, చాలా లేతకాయ ఇది. Cheruku Rasalu ఇది గుత్తులు గుత్తులుగా కాస్తాయి, ఎవ్రీ ఇయర్ కాస్తాయి ప్రతి చెట్టుకి. juicy వెరైటీ, సక్కర్స్ అంటే ఇలా చీక్కొని తినేటువంటి juicy వెరైటీ. అంత ఎక్కువ పీచు ఉండదు, బట్ జ్యూస్ ఎక్కువ ఉంటుంది. బాగా పండైన తర్వాత మాత్రమే తినాలి. కొంచెం పండైన తర్వాత తింటే కొద్దిగా పులుపు టేస్ట్ వస్తుంది. బట్ తినేటప్పుడు ఇవి కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొందరు కస్టమర్స్ తీసుకున్న వెంటనే మనం సెమీ రైపెన్వి స్టాల్స్లో పెట్టడం జరుగుతుంది. సెమీ రైపెన్వి తిని ఇవి పుల్లగా ఉన్నాయన్నారు. నేను చెప్పాను వాళ్ళకి, మీరు బాగా పండు అయిన తర్వాత తినండి అని. అప్పుడు తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ తీసుకోవడం జరిగింది. సో అంత మంచి వెరైటీ అండి ఇది Cheruku Rasalu. దీని పేరులోనే ఉంది చెరుకు అంత తీపిగా ఉంటుందని, జ్యూస్ ఎక్కువగా ఉంటుంది. షేప్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ కూడా ఈ యొక్క లైట్ లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మాగిన తర్వాత కూడా కొంచెం లేత ఆకుపచ్చ, కొద్దిగా మాత్రమే లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది అన్నట్టు. ఈ ఫామ్లో ఉన్నటువంటి స్పెషల్ వెరైటీ అండి. ఇది కూడా ఒక రకం స్పెషల్లో ఒక మంచి వెరైటీ Cheruku Rasalu. ఇది సైజ్ వచ్చేసి మనకు ఒక్కొక్కటి పావు కిలో, పావు కిలో కన్నా ఎక్కువే అవుతాయి. పావు కిలో అయితే ఖచ్చితంగా అవుతుంది సైజ్. సునందనం ఫార్మ్స్లో మరొక స్పెషల్ వెరైటీ అండి మల్లిక. సో ఈ యొక్క మ్యాంగోలో మల్లిక వెరైటీ చాలా అంటే చాలా మందికి తెలియని వెరైటీ, బట్ కర్ణాటక, బెంగళూరు వాళ్ళు చాలా ఇష్టంగా తినేటువంటి వెరైటీ. ఈ యొక్క మల్లిక ఏంటి అంటే కట్ మ్యాంగో వెరైటీ. ఇది వేరే, దీని ప్రత్యేకమైన డిఫరెంట్ ఫ్లేవర్. బట్ ఇది బాగా అంటే అన్నిటికన్నా లాస్ట్ Banganpalle తర్వాత వచ్చే వెరైటీ ఈ మల్లిక. చూడండి, ఇది ఇంకా మనకు మెచ్యూర్ కాలేదు, చాలా చిన్న పిందె. ఇది బాగా సైజ్ అవుతుంది. ఒక్కొక్కటి 300 గ్రామ్స్ నుంచి హాఫ్ కేజీ, 700 గ్రామ్స్ వరకు అవుతాయి. ఇంకెక్కువ సైజు కూడా అవుతాయి ఇవి. అయితే అదే మనకు మల్లికా వెరైటీ. మల్లికా వెరైటీ బెనిషన్ తర్వాత వచ్చే వెరైటీ. ఇది కట్ మ్యాంగో వెరైటీ. మంచిగా మాగితే ఎల్లోయిష్ కలర్ అవుతుంది, లోపల కూడా థిక్ ఎల్లో కలర్ ఉంటుంది అన్నట్టు. ఇది స్వీట్ చాలా ఎక్కువ స్వీట్గా ఉంటుంది. నేను ఫస్ట్ తిన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది, Banganpalle కన్నా కానీ బాగా అనిపించింది. అంటే ఒక్కొక్కరుకి డిఫరెంట్ టేస్ట్ ఉన్న వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ చాలా మంచి చక్కటి వెరైటీ. బెంగాలీ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఎక్కువగా ఇష్టపడి తినే వెరైటీ మల్లిక. బట్ వీలైతే అందరూ మీకు లభిస్తే ఒక్కసారైనా టేస్ట్ చేయండి. బట్ బాగా మాగిన తర్వాత తింటే చాలా స్వీట్గా ఉంటుంది. సెమీ రైపెన్ అంత బాగోదు, ఫుల్గా రైపెన్ అయిన తర్వాత తినేటువంటి cut mango variety Mallika variety. Thank you.